السلام عليكم ورحمة الله وبركاته. السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين، والصلاة والسلام على سيد الأنبياء والمرسلين، نبينا محمد وعلى آله وأصحابه ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. فأعوذ بالله من الشيطان الرجيم من همزه ونفخه ونفثه. بسم الله الرحمن الرحيم. <clears throat> سبحانك لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. رب زدني علما. <clears throat> అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాలకు సృష్టికర్త, తీర్పు దినానికి తిరుగులేని యజమాని అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సహోదరులారా, అల్లా యొక్క ఫజల్తో, అతని యొక్క నేమత్తో మేము ఇక్కడ నందవరం మస్జిదులో మగరీబు నమాజు చేసుకొని అల్లా మాటలు మరియు అతని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క మాటలు వినడానికి, విని దానిపై అమలు చేసి మా యొక్క జీవితంలో కూడా ఎలా సాఫల్యం కావాలో మరియు మరణం తర్వాత మేము ఎట్లా సాఫల్యం అవుతామో దీని గురించి తెలుసుకోవడానికి కూర్చున్నాము. అల్లాతో దువా ఏమనగా, ఓ అల్లా, ఇక్కడ చెప్పిన మాటలపై మమ్మల్ని అందరినీ, చెప్పిన మాటలపై మమ్మల్ని అందరినీ నడిపించుగాక. ఆమీన్. సోదరులారా, ఎలాగైతే మేము చూస్తున్నామో, ఈ కాలం వచ్చేసి చలికాలం. పొద్దున పూట ఎంత చలి ఉంటుంది? చలికాలం. కాలాలు ఎన్ని ఉన్నాయి? కాలాలు ఎన్ని ఉన్నాయి? మూడు ఉన్నాయా, నాలుగు ఉన్నాయా? మూడు ఉన్నాయా? చలికాలం, ఎండాకాలం, వర్షాకాలం, ఇంకోటి వేసవి కాలం కూడా అంటారు.
అంటారా అంటారా? మూడు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి కాలాలు? నాలుగు ఉన్నాయి కాలాలు. పత్झड़ मौसम बोलते, उर्दू में चार बोलते, ठीक है. ఈ కాలం కూడా అల్లా యొక్క పెద్ద మాకి ఆశీర్వాదం లాంటిది. కాలం చలికాలంలో ఏమవుతుందంటే పగలు వచ్చేసి పొడుగు అవుతుంది, పగలు తక్కువ అవుతుంది, చిన్నగా అవుతుంది, రాత్రి పెద్దగా అవుతుంది. ఇది కూడా అల్లా యొక్క నియామతు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మక్కలో కుఫారే ఖురైష్ని దావత్ ఇచ్చేవారు. ఓ నా కుటుంబ సభ్యులారా, ఓ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదా మక్కాలో, వాళ్ళందరినీ అల్లా వైపు, ఏకదైవ ఆరాధన వైపు పిలిచేవారు. కానీ వాటిని వాళ్ళ మాటలని వాళ్ళు తిరస్కరించేవారు, ఒప్పుకోవడం లేదు. ఒకరోజు ఏమవుతుందంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై ఒక ఆయతు అల్లా రబ్బుల్ ఆలమీన్ అవతరింపజేస్తాడు. ఇందులో మా యొక్క ప్రశ్నకు కూడా సమాధానం ఉంది. ఆ ప్రశ్న ఏమిటంటే, మేము అల్లానే ఎందుకు ఆరాధించాలి? ప్రశ్న పుడుతుందా పుట్టదా మనసులో? ఇక్కడ కూడా పోవచ్చు కదా, అక్కడ కూడా పోవచ్చు కదా, మేము అల్లానే ఎందుకు ఆరాధించాలి? అల్లా దగ్గరే మేము ఎందుకు సజ్దా చేయాలి? అల్లా దగ్గరే మేము ఎందుకు ఇవన్నీ ఆరాధనలు అనేది అల్లా దగ్గరే చేయాలి, వేరే వాళ్ళ దగ్గర కూడా చేయొచ్చు కదా? కాదు. అందుకే అల్లా రబ్బుల్ ఆలమీన్ ఆయతును అవతరింపజేశాడు. వ ఇలాహుకుం ఇలాహు వాహిద్ లా ఇలాహ ఇల్లా హువర్ రహమానుర్ రహీం. ఓ ప్రజల్లారా, మీ యొక్క ఆరాధ్యుడు కేవలం ఒకే ఒక్కడు. ఓ ప్రజల్లారా, మీ ఆరాధ్యుడు కేవలం ఒకే ఒక్కడు, ఆయన తప్ప నిజ ఆరాధ్యుడు లేరు. మరియు అతను చాలా ఏమంటారంటే అతి అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు. అల్లాహ్ ఈ ఆయత్తు అవతరింపజేసింది. ఆ తర్వాత ఓ మొహమ్మదు, వాళ్ళు ఉన్నారు కదా ఖురైష్, మక్కా ఖురైష్లో, ఓ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు అంటున్నారు కదా ఒకే ఆరాధ్యుడు ఉన్నాడు, ఆయననే మేము ఆరాధించాలి, ఆయన తప్ప నిజ ఆరాధ్యుడు ఈ భూమిలో లేరు. సరే, ఓకే, డన్. మాకి ఒక మ్యాజిక్ చూపించాలి మీరు. ఆ మ్యాజిక్ ఏమిటంటే, ఈ సఫా కొండ ఉంది కదా, మక్కల్లో చూసినారు మీరు, ఎవరైతే ఉమ్రాకు పోయినారో టీవీల్లో, ఫోన్లో, వాట్సాప్లో చూసి ఉంటారు. సఫా మర్వా అంటే రెండు పెద్ద కొండలు ఉన్నాయి, రెండు పెద్ద కొండలు ఉన్నాయి.
ఆ కొండ, రెండు కొండ, సఫా అంటారు ఒక కొండకి, ఒక కొండ పేరు మర్వా. ఆ సఫా మర్వా నుంచి 7 రన్నింగ్ చేయాల, పరిగెత్తాల, 7 సార్లు పరిగెత్తాలి. అప్పుడు వచ్చేసి అతని యొక్క ఉమ్రా హజ్ అనేది పూర్తి అవుతుంది. వాళ్ళు ఏమంటారంటే, ఓ ప్రవక్త, ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఒక మ్యాజిక్ చూపించాలి నువ్వు, అదే చూపిస్తే మేమందరూ నీపై విశ్వాసం పెడతాము. నువ్వు నీ ఏక ఆరాధన వైపు పిలుస్తున్నావు కదా, అక్కడ వచ్చేస్తాము మేము, కేవలం ఏక ఆరాధన చేస్తాము. ఏం చెప్తారంటే, ఇది సఫా పహాడి ఉంది కదా, సఫా కొండ ఉంది కదా, ఈ కొండని బంగారం చేయాలను అల్లాతో దువా చేసి, ఈ పెద్ద కొండ ఉంది కదా సఫా కొండ, ఈ కొండని బంగారం చేయాలను. ప్రవక్త అల్లాకి ఏమి కాదు, అల్లా హర్ చీజ్ పర్ ఖాదిర్ హై, అల్లా అన్ని చేయగలుగుతాడు, ఆయనకు ఎటువంటి అవసరం లేదు. కున్ ఫయకున్, అవుమంటే అయ్యేస్తుంది అది. అల్లా అంత శక్తివంతుడు, అంత బలవంతుడు. అల్లాతో దువా చేస్తారు ప్రవక్త, ఓ అల్లా, నా ప్రజలు ఒక మ్యాజిక్ చూపిమంటున్నారు, ఒక మోజేజా చూపిమంటున్నారు, ఆ మోజేజా చూసిన తర్వాత మేము నీపై విశ్వాసం తెస్తామని నాకు ఒకటి షరతు పెట్టినారు అంటారు. అప్పుడే జిబ్రీల్ అలైహిస్సలాం వస్తారు, దువా చేస్తున్నారు. అప్పుడే జిబ్రీల్ అలైహిస్సలాం వచ్చేస్తున్నారు. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నువ్వు ఒక దువా చేసినావు కదా, ఆ దువాని అల్లా ఖచ్చితంగా స్వీకరిస్తాడు, ఖచ్చితంగా స్వీకరిస్తాడు. ఒకవేళ ఈ కొండ బంగారం అయిన తర్వాత ఎవరైతే విశ్వాసం తేరో, ఎవరైతే అడిగినారు కదా ఇది కొండ బంగారం అయితే మేము విశ్వాసం తెస్తామని, ఆ కొండ బంగారం అయిన తర్వాత ఒకవేళ ఒక్కడు కూడా ఒక విశ్వాసం తేలేదంటే వారిపై అల్లా యొక్క భయంకరమైన శిక్ష వారిపై అల్లా రబ్బుల్ ఆలమీన్ అవతరింపజేస్తాడు. ఆ మాటలు విని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ దువాని ఆడే ఆపేస్తారు. ఆడే ఆపేసిన తర్వాత, ఓ మొహమ్మద్, నీ ప్రజలు ఒక చిన్న మ్యాజిక్ చూపిమంటున్నారు కదా, ఆ చిన్న మ్యాజిక్ ఏంటి? నా భూమిని చూడండి, నా ప్రకృతిని చూడండి, ఆకాశాన్ని చూడండి, భూమిని చూడండి, ఎట్లా నేను ఆకాశం నుంచి వర్షాన్ని కురిపిస్తున్నాను, ఎట్లా మిమ్మల్ని మీకోసం మీ యొక్క సౌకర్యం కోసం ఎట్లా నేను మీ జీవితం యొక్క సౌకర్యాల కోసం ఎట్లా భూమి నుంచి మీకోసం ఆహార పదార్థాలు నేను అవతరింపజేస్తాను అని అల్లా రబ్బుల్ ఆలమీన్ ఈ ఆయత్ తర్వాత ఒక ఆయత్ అవతరింపజేశాడు. ఆ ఆయత్ ఏమిటంటే, ఇన్న ఫీ ఖల్కి సమావాతి వల్ అర్ద్ వఖ్తిలాఫిల్ లైలి వన్ నహార్ వల్ ఫుల్కి అల్లతీ తజ్రీ ఫిల్ బహ్రి బిమా యన్ఫఉన్ నాస్. అల్లా రబ్బుల్ ఆలమీన్ అంటాడు, ఈ యొక్క ఆకాశం సూర్యుడు కరెక్ట్ టైం పైన, సూర్యుడు కరెక్ట్ టైం ఒక సిస్టమ్ లాగా జరుగుతుంది. సూర్యుడు అతని టైం పై అతను వస్తున్నాడు, పోతున్నాడు, రాత్రి అవుతుంది, పగలవుతుంది, చంద్రుడు వస్తున్నాడు. అలాగే మేము నిద్రపోతున్నాము, పొద్దున పొద్దున పూట పగలు లేచి మా యొక్క పనులు చేసుకుంటున్నాము. ఎవరు చేస్తున్నారు సిస్టము?
ఎవరు చేస్తున్నారు ఇవి? మీ తల్లి గర్భంలో 7 మాసాలు మేము నిన్ను సృష్టించి నీకు కళ్ళు, చేతులు, కాళ్ళు, ముక్కు, కడుపు అన్నీ ఎవరు ఇస్తున్నారు? ఆ 9 మాసాలు నీ తల్లి యొక్క గర్భంలో ఎవరు నిన్ను ఆహారం పెట్టినారు? ఆ తర్వాత నీ తల్లి గర్భం నుంచి ఎలాగైతే నీకు జీవం భూమిలో ఇచ్చినాడు, ఎవరు చేసేవాడు ఎవరు? ఆ అల్లా మాత్రమే. ఇది అడుగుతున్నారు కదా, చిన్న మ్యాజిక్, ఆ చిన్న మ్యాజిక్ ఇడిచిపెట్టు, తన యొక్క జీవితంలో చూసుకోమను వాళ్ళకి, తన యొక్క జీవితంలో చూసుకోమను. ఎవరు చేస్తున్నారు? ఈ ఆకాశాన్ని చూడు, ఎక్కడైనా స్తంభం కనపడుతుందా? ఎవరైనా చూసినారా స్తంభం? చూసినారా? అల్లా రబ్బుల్ ఆలమీన్ అంటున్నారు, ఈ ఆకాశాన్ని చూడండి, ఎట్లా నేను ఆకాశాన్ని ఒక్క స్తంభం లేకుండా ఎట్లా నేను మీకోసం పైన లేపి పెట్టినాను. ఈ కొండల్ని చూసినాను, ఒకవేళ ఈ భూమిలో కొండలు లేకుంటే ఈ భూమి సర్వనాశనం అయిపోతుంది. ఈ భూమిలో భూకంపాలు, సునామీలు, జల్జలాలు వస్తుంటాయి. ఈ కొండల్ని మేము మేకులుగా, సైన్స్ కూడా అంటుంది, ఒకవేళ ఈ భూమి పైన కొండలు లేకుంటే ఈ భూమి ఎట్లా స్టేబుల్గా నిలబడిందో అట్లా నిలబడదు. ఈ భూమిని అల్లా రబ్బుల్ ఆలమీన్ మేకులుగా ఈ భూమిని కొట్టి ఈ భూమిని బాగా నిలబెట్టినాడు. చూడండి అల్లా యొక్క ప్రకృతి చెట్టును చూడండి, ఎవరు చేస్తున్నారు? నీ పని ఏమి? నీ ఒక విత్తనం వేస్తావు అంతే, వస్తుందా రాదా ఎవరికి తెలుసు? అల్లా రబ్బుల్ ఆలమీన్కి తెలుసు. ఆయన చెప్తే ఆ చెట్టు లేస్తుంది, లేదంటే ఆడే చనిపోతుంది. ఈ అల్లా రబ్బుల్ ఆలమీన్ యొక్క నషానీలు, అల్లా యొక్క ఎందుకు మేము ఆరాధించాలంటే అల్లా రబ్బుల్ ఆలమీన్ ఆయతులలో చెప్తున్నాడు. అర్థమైందా? ఎందుకు మేము అల్లాకి ఆరాధిస్తాము? ప్రశ్న ఉంది, ఇది తర్వాత చెప్తే ప్రైజ్ కూడా ఇస్తాను. ఇత్తరు బాటిల్ తెచ్చుకున్నాను నేను ఈరోజు. ఇత్తరు బాటిల్ చూసినారా? ఇత్తరు బాటిల్ బాగా వినాలా, పిల్లలు కూడా వింటే ప్రైజ్ ఇస్తాను లాస్ట్లో. ఊకి ఏం చెప్పినాడు మొదలు, ఏ మొలసాబ్ బాగా చెప్పినాడప్ప, మొలసాబ్ ఏం చెప్పినాడప్ప, ఏం అల్లా మాటలు ఏం చెప్పినాడు, ఏ మొలసాబ్ జబర్దస్త్ బోలే, మొలసాబ్ జబర్దస్త్ బోలే, చీఖ్ చీఖ్ బోలే, క్యా బోలే రే భాయ్, नहीं मौलवी साहब जबरदस्त है। అట్లా ఉన్న भैंस के सामने खुतबा पढ़े तो कैसा रहता? ऐसा नहीं रहना, अमल के नीयत से सुनना, इसे सुने तो हमारे ज़िंदगी में बरकत आती. మా యొక్క జీవితంలో అల్లా యొక్క అనుగ్రహాలు మా యొక్క జీవితంపై వస్తాయి. కాబట్టి మేము ఈ మాటలపై వినాలి, ఈ మాటలపై మా యొక్క జీవితం నడిపించాలి. అర్థమైందా? ఎందుకబ్బా నువ్వు అల్లాకి ఆరాధిస్తావు? ఎవరైనా నీకు హిందూ సోదరుడు అడిగితే, నీ స్నేహితుడు అడిగితే వాళ్ళకి ప్రశ్నకి ఒక సమాధానం ఇక్కడ చెప్పేస్తున్నాను నేను. ఏం చెప్పేస్తున్నాను? ఈ భూమిని ఎవరు అవతారం చేసి, ఎవరైనా సిస్టమ్ ఎవరు చేస్తున్నారు? సిస్టమ్ ఎవరు చేసే వాళ్ళు ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? సృష్టి ఏదైనా టెక్నాలజీ ఇంతవరకు వచ్చిందా? కాలేదు. అందుకోసం ఇవన్నీ చేసేవాడు అల్లా రబ్బుల్ ఆలమీన్. కనపడదు కదా, మళ్ళీ అల్లా ఎక్కడ ఎట్లా విశ్వాసం పెడతాను?
యాడున్నాడు అల్లా? రూపం ఉందా ఏమైనా? లేదు. మళ్ళీ ఎట్లా చూడలేకుండా ఎట్లా విశ్వాసం పెడతాము? అడుగుతారా అడగరా? అడుగుతారా అడగరా? మీ యొక్క స్నేహితులు, పరాయి వాళ్ళు, ఇంటి పక్కన వాళ్ళు, హిందూ సోదరులు ఉంటారు కదా, అడుగుతారా అడగరా? వాళ్ళ యొక్క సమాధానం మీ యొక్క మెదడులో ఉండాలి, మీ యొక్క గుండెలో ఉండాలి, మీ యొక్క విశ్వాసం ఆ మాటలపై ఉండాలి. అల్లా ఎక్కడున్నాడబ్బా చూపి, ఏం చెప్తావు? సమాధానం ఏం చెప్తావు? ఒక సమాధానం, ఒక ప్రశ్నకి జవాబు అనేది దొరికింది. ఏం నేర్చుకున్నాం మేము ఇప్పుడు? అల్లానే మేము ఎందుకు ఆరాధిస్తాము? ఇవన్నీ సిస్టమ్ చేసేవాడు ఎవరు? అల్లా. ఆయనే మేము ఆరాధించాలి. ఒక పోయిన ప్రసంగంలో నేను ఒక ఉదాహరణ ఇచ్చాను. ఒక వ్యక్తి పిల్లోడు నాకు నీళ్ళు ఇస్తాడు, అర్థమైందా? గ్లాస్లో నీళ్ళు ఇస్తాడు. నేను నీళ్ళు తాగి నేను కృతజ్ఞతలు గ్లాస్ని చెప్పాలా, ఇతనిని చెప్పాలా? గట్టిగా చెప్పాలా? లేయప్ప, నీ బాబు, నీ పేరేమి? చాంద్ బాషా నాకు నీళ్ళు ఇచ్చినాడు గ్లాస్లో, టక్క నీళ్ళు ఇప్పా, నీళ్ళు ఇచ్చినాడు. నేను బాగా నీళ్ళు తాగి చల్లగా ఉన్నా, నీళ్ళు మొత్తం దప్పి మొత్తం పోయింది, బాగున్నా. Thank you glass, కృతజ్ఞత గ్లాస్ అంటే చెప్తే నేను ద్రోహిని, నేను ద్రోహిని, నమ్మక ద్రోహిని. ఎందుకు? నీళ్ళు ఇచ్చినవాడు చాంద్ బాషా, కొంచెం నా కోసం చేసినవాడు చాంద్ బాషా, నేను గ్లాస్, ప్లాస్టిక్ గ్లాస్ ఇదేమి ఏమి కాదు. కాబట్టి మేము అల్లానే ఎందుకు ఆరాధిస్తామంటే అతనే మమ్మల్ని పుట్టించాడు, అతనే ఈ భూమి ఆకాశాల యొక్క ప్రభువు. అర్థమైందా? సరే, ప్రశ్నకు సమాధానం ఎప్పుడు మర్చిపోకూడదు. మర్చిపోతారా? మర్చిపోకూడదు. ఒకటి సమాధానము, ఒక ప్రశ్నకి సమాధానం అనేది మాకు దొరికింది. రెండోది, అల్లా ఎక్కడున్నాడు ఏమి చూపి. చాంద్ బాషా లేను, చాంద్ బాషా జీవితం ఉందా లేదా? వీనిలో ప్రాణం ఉందా లేదా? చాంద్ బాషా నీ ప్రాణం ఎక్కడ చూపి. చూపిస్తారా ఎవరైనా ప్రాణంని? చాంద్ బాషా బ్రతుకున్నాడు మా మీద. अल्लाह इसके उम्र में, इसके माँ बाप के लिए, इसके लिए माँ बाप, ये बच्चे के माँ बाप के लिए ये बच्चा आंखों की ठंडक बनाए। చాంద్ బాషా ఉన్నాడు, బ్రతికి ఉన్నాడు. నేను అడుగుతున్నా, ప్రాణం ఎక్కడ? ప్రాణం కనపడే వస్తువా? కనపడదు. ఈ ప్రాణాన్ని పుట్టించిన వాడు, చాంద్ బాషాని పుట్టించిన వాడు ఎక్కడున్నాడు? ఏడు ఆకాశాల పైన అర్షుపై కూర్చొని మా యొక్క గుండెల్లో తిరుగుతున్న మాటలు, మా యొక్క హృదయంలో జరుగుతున్న విషయాలు బట్టి చాలా తెలిసినవాడు అల్లా రబ్బుల్ ఆలమీన్. అర్థమైందా? మా పైన మా శరీరంలో ఉన్న ప్రాణాన్ని మేము చూడలేము. అర్థమైందా? చూడలేము. ఒక సృష్టి, మేము సృష్టి, మా యొక్క ప్రాణం కూడా సృష్టి. మా యొక్క ప్రాణం ఒక సృష్టి ఉంది, కానీ మేము మా యొక్క సృష్టినే చూడలేము. సృష్టికర్తని యాడ చూస్తాం? అల్లా రబ్బుల్ ఆలమీన్ అంటారు, ఈ భూమిలో ఎవ్వరు నన్ను చూడలేరు, మీకు ఆ శక్తి నేను ఇవ్వలేదు. స్వర్గంలో పోయినప్పుడు అల్లా రబ్బుల్ ఆలమీన్ స్వర్గంలో ఉన్న వాళ్ళందరికీ చెప్తారు, ఓ స్వర్గవాసులారా, ओ जन्नत में आए हुए लोगा, ఏమైనా మీ యొక్క నేను మీకు ప్రసాదించినాను గన జన్నతులో మీకోసము పండ్లు ఉన్నాయి, మీకోసం అన్ని రకాలైన సౌకర్యాలు జన్నత్లో పెట్టినాను కదా, ఏమైనా తక్కువగా ఉందా అంటారు అల్లా రబ్బుల్. అప్పుడు స్వర్గంలో ఉన్న వాళ్ళందరూ అంటారు, ఓ అల్లా, మీ యొక్క మాటలు నిజము, నువ్వు యొక్క చెప్పిన యొక్క వాగ్దానాలు నిజము, నువ్వు చెప్పిన మాటల పైన నిలబడినావు, మేము సత్కార్యాలు మా యొక్క భూమిలో చేసి ఇక్కడ వచ్చినాము, మమ్మల్ని నువ్వు స్వర్గాన్ని ప్రసాదించాడు, దీనికన్నా మాకు ఏమి కావాలి? ఆ తర్వాత అల్లా రబ్బుల్ ఆలమీన్ అంటాడు, కాదు, దీనికన్నా పెద్ద ఒక ఇనాము, ఒక ఆశీర్వాదం మీకు ఇవ్వాలి అని అల్లా రబ్బుల్ ఆలమీన్ అంటాడు. అప్పుడు అల్లా రబ్బుల్ ఆలమీన్ మా సృష్టికర్త అల్లాహ్ అక్బర్, అల్లాహ్ హమ్ సబ్కో దీదారే ఇలాహి నసీబ్ కరే, అల్లాహ్ హమ్ సబ్కో దీదారే ఇలాహి నసీబ్ కరే. అల్లా రబ్బుల్ ఆలమీన్ స్వర్గంలో పోయినప్పుడు ఆ ప్రశ్న తర్వాత అంటారు, కాదు, మీకు ఇంకొకటి పెద్ద ఆశీర్వాదం ఇవ్వాలి అంటారు. అప్పుడు అల్లా రబ్బుల్ ఆలమీన్ ఒక అందరి స్వర్గం వాసుల దగ్గర వచ్చి, స్వర్గంలో ఉన్న వాళ్ళందరి దగ్గర వచ్చి కనపడతాడు. ఆ తర్వాత స్వర్గవాసులు తన యొక్క జీవిత జన్నత్లో ఉన్న నియామతుని మర్చిపోతాడు అల్లా యొక్క ముఖాన్ని చూసి. అర్థమైందా? రెండు ప్రశ్నలు దొరికినాయి. అవి ఏంటేమో సార్ అయిపోయింది. సరే, రెండు మాటలు వింటున్నాం మేము. నేను ప్రశ్నలు కూడా అడుగుతాను, ఊకుండి తలలు ఊపి ఉండకూడదు. మేము రెండు మాటలు విన్నాం ఇప్పుడు.
ఇద్దరు పాటలు కూడా.
ఇత్తరు బాటలు, ఇత్తరు సాహెబు తెచ్చినాడు. ఇత్తరు మంచిగా ఉంది. ఇత్తరు వేసుకుంటే జబ్బని అంటే ఇట్లా వాసన, యాడ నుంచి తెచ్చుకున్నావు అని అలా. ఇత్తరు రెండు మాటలు విన్నాం మేము. ఏమేమి విన్నాము? ఎవరైనా చెబితే వాళ్ళకి ఒక ఇత్తరు బాటలు. ఫస్ట్ పిల్లలకి ప్రిఫరెన్స్. ఎవరైనా పిల్లలు రెండు విషయాలు నేర్చుకున్నాము. ఏమేమి విషయాలు నేర్చుకున్నాము? అల్లానే మేము ఎందుకు ఆరాధించాలి, అల్లా ఎక్కడున్నాడు, అర్థమైందా, అతని శక్తులు ఏమిటి, ఇవి మాటలు నేర్చుకున్నాం మేము. సరేనా? సరే, ముందర పోదాం. ఈ చలికాలం గురించి మా యొక్క షరియత్లో పోయిన ప్రసంగంలో చెప్పినాను. మేము ఏం కలిమ చదువుతున్నాము? లా ఇలాహా, గట్టిగా నాలా రాలేదు, వినపడలేదు. లా ఇలాహ ఇల్లల్లాహ్ ఒకటేనా, ఇంకోటి ఉందా పక్కన? మొహమ్మదుర్ రసూలుల్లా. ఈ కలిమా గురించి మేము నేర్చుకున్నాము. లా ఇలాహ ఇల్లల్లా అంటే ఏమిటి? మా యొక్క జీవితం, హమారే జిందగీ కా మక్సద్ హై లా ఇలాహ ఇల్లల్లా. హమారే మా యొక్క జీవితం టార్గెట్. మేము ఎందుకు పుట్టించబడినాం, ఇట్లే వచ్చినామా? కాదు, మాకు ఒక టార్గెట్ ఉంది. ఎలాగైతే ఒక స్టూడెంట్ కాలేజీకి పోయే పిల్లోడు, యూనివర్సిటీకి పోయే పిల్లోడికి ఒక టార్గెట్ అనేది ఉంటుంది. నేను బాగా చదవాలి, బాగా చదివిన తర్వాత మంచి సీట్ కావాలి, మంచి డాక్టర్ కావాలి, మంచి ఇంజనీర్ కావాలి, బాగా సంపాదించాలి. ఒక టార్గెట్ ఉంటుందా ఉండదా?
ఉంటుందా? ఉంటుందా? ఏం చేస్తాడు? టార్గెట్ పెట్టుకొని ఊరికి నిద్రపోతాడా? కాదు, కష్టపడతాడు. కాదు, కష్టపడతాడు. ఇలాగే మాది కూడా ఒక టార్గెట్ ఉంది, మాకి కూడా ఒక పెద్ద టార్గెట్ ఉంది. ఈ యొక్క జీవితంలో ఒక చిన్న స్టూడెంట్ ఒక డాక్టర్ కావాలని రాత్రి పగళ్ళు ఎండ చూడకుండా, చలి చూడకుండా, అన్ని బాధల్ని తట్టుకొని తన యొక్క టార్గెట్ని సాధించడం కోసం ఎంత కష్టపడతాడు? పడతాడా పడాడా? పడతాడు కదా. ఏం చేస్తాడు? రాత్రి పగళ్ళు ఒకటి చేసి చదువుతోని టార్గెట్ అని దక్కుతుంది. ఆ టార్గెట్ భూమిలోనే ఉంటుంది. అయిపోయిన తర్వాత ఒకవేళ దక్కితే దక్కుతుంది, అది సీటు దక్కితే దక్కుతుంది, లేదంటే పోతుంది. దక్కితే కూడా అతను డాక్టర్ అయితే కూడా కొన్ని సంవత్సరాల తర్వాత అతను కూడా ఉష్ పటాక్. ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి, అందరు వెనకాల చూడకూడదు, ఇక్కడ చూడాలి. నేను కూడా వచ్చి కూర్చుంటాను మీ దగ్గర, ఇక్కడ చూడాలి. టార్గెట్ పెట్టుకుంటాడు. ఏం పెట్టుకుంటాడు? డాక్టర్ కష్టపడతాడా పడాడా? రాత్రి పగళ్ళు ఒకటి చేస్తాడా చేయడా? లేదప్పా ఈరోజు చల్లగా ఉంది, నేను ఈరోజు చదువుకున్నాను కూర్చుంటాను అంటాడా? లేదప్పా ఈ కాలం చాలా వేడిగా ఉంది, నేను ఏం చెయ్యను, పట్టుకుంటాను, ఇంట్లో కూలర్ వేసుకొని కూర్చుంటాను అని అంటాడా? కాదు. అతని యొక్క కళ్ళ ముందు ఒక టార్గెట్ ఉంది. నేను మంచి డాక్టర్ కావాలా, నేను మంచి ఇంజనీర్ కావాలా అనే ఒక టార్గెట్ అనేది ఒక పిల్లోనికి ఉంది. ఆ టార్గెట్ దక్కితే కూడా కొన్ని సంవత్సరాల తర్వాత, 30 సంవత్సరాల తర్వాత, 20 సంవత్సరాల తర్వాత, 50 సంవత్సరాల తర్వాత ఆ టార్గెట్ కూడా పోతుంది, అతను కూడా పోయిస్తాడు. కానీ మా యొక్క మేమందరూ ముస్లింలము, అల్లా యొక్క కృతజ్ఞతలు తెలుపుకోవాలి, అల్లా యొక్క స్మరణ చేయాలి. ఎందుకంటే అల్లా మమ్మల్ని అందరినీ ఒక ముస్లిం కుటుంబంలో పుట్టించాడు. దీనికన్నా పెద్ద నేమత్ మా యొక్క జీవితంలో లేనే లేదు. ఎందుకు? మా యొక్క టార్గెట్ ఏమిటి? జన్నత్. మా యొక్క టార్గెట్ ఏమిటి? స్వర్గము. స్వర్గము. ఆ స్వర్గంలో ఒక్కసారి పోతే బయట ఆనికి జొరవ తీసినాయి, ఒక్కసారి స్వర్గంలో పోతే అక్కడ చావు లేదు, అక్కడ బాధలు లేవు, అక్కడ ఎటువంటి మా యొక్క దుఃఖాలు లేవు, సుఖమే సుఖం. ఏమి కోరుకుంటే ఆ వస్తువులు మా దగ్గర వస్తాయి, ఏమి మా హృదయంలో అనుకుంటే ఆ అల్లా రబ్బుల్ ఆలమీన్ మా దగ్గర తెస్తాడు. ఎల్లప్పుడూ అక్కడ మేము ముసలు కూడా కాదు, 30 సంవత్సరాలే ఉంటాయి, 30 సంవత్సరాలే ఉంటాయి, 50 సంవత్సరాలు लकड़ी ये सब क्या भी नहीं रहता। हमेशा रहने वाली जन्नत, हमेशा जवान रहेंगे। जो भी अल्लाह से पूछेंगे, जो भी अल्लाह से हम मांगेंगे, अल्लाह रब्बुल आलमीन हमारी ख्वाहिशात को पूरा करेगा। जन्नत में शहद की नहरें होंगी, जन्नत में दूध की नहरें होंगी, जन्नत में शराब की नहरें होंगी। ऐसे नेमतें अल्लाह रब्बुल आलमीन दे रहा जो हमेशा रहने वाला है। तो हमारा टारगेट हमारे सामने है. మా యొక్క టార్గెట్ ఏమిటి? అల్లా యొక్క చేసిన జన్నతుని మేము సాధించాలి. అల్లా యొక్క తన చేతులతో అల్లా రబ్బుల్ ఆలమీన్ అంటాడు, జహన్నంని నేను చెప్పినాను, ఓ జహన్నం నువ్వు కా అంటే జహన్నం అయ్యేసింది. కానీ జన్నతు గురించి అల్లా రబ్బుల్ ఆలమీన్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు, జన్నతుని అల్లా రబ్బుల్ ఆలమీన్ తన చేతులతో, అల్లాహు అక్బర్, తన చేతులతో జన్నతుని సృష్టించాడు. తన చేతులతో ఎట్లాగైతే మా ఇంట్లో ఎవరైనా వస్తే మా యొక్క ఎట్లా మొత్తం సామానులు, బండలు మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటామో, అల్లా రబ్బుల్ ఆలమీన్ జన్నతుని స్వయం తమ చేతులతో చేసి పెట్టాడు. అందులో ఎటువంటి లోపం ఉండదు. మేము ఆ ఇల్లు చేస్తాము, ఏమైనా లోపం ఉంటుంది, కారుతుందా కాలదా, ఏమైనా కొంచెమైనా లోపం ఉంటుంది. ఎంత పెద్ద ఇంజనీర్ అయినా సరే ఏమైనా లోపం ఉంటుంది. కానీ జన్నతులో ఎటువంటి లోపాలు లేవు. ఒక్కసారి జన్నతులు పోతే మరణం ఉండదు. ఆ టార్గెట్ మా ముంద ఉంది. ఆ టార్గెట్ వచ్చేసి మా ముంద ఉంది. మేము ఏం చేయాలి? కష్టపడాలి. కష్టపడి ఆ జన్నతుని సాధించుకోవాలి. చలి ఉంది కదా ఈరోజు కాదు నమాజ్ చేయనట్లు ఉండకూడదు. ఎట్లాగైతే ఒక స్టూడెంట్ తన యొక్క చిన్న టార్గెట్ని సాధించడం కోసం ఏమేమి చేస్తాడు, అలాగే మేము కూడా జన్నతు యొక్క టార్గెట్ మా యొక్క కళ్ళ ముందర పెట్టుకొని నమాజుని చెయ్యాలి, అల్లాని స్మరించాలి. మా యొక్క జీవితం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన మాటలపై మేము నడిస్తే మా యొక్క జీవితం కూడా సాఫల్యం అయిపోతుంది. ఆ మరణం తర్వాత అల్లా రబ్బుల్ ఆలమీన్ మమ్మల్ని అందరి స్వర్గాన్ని ప్రసాదిస్తాడు. చివరితో అల్లాతో దువా ఏమనగా, ఓ అల్లా, మేము ఇక్కడ నీ కోసం, నీ యొక్క రజామంది కోసం మేము ఇక్కడ కూర్చున్నాము. ఓ అల్లా, మేము ఇక్కడ కూర్చున్నాము, మమ్మల్ని అందరినీ స్వర్గాన్ని ప్రసాదించుగాక. మేము చేసిన పాపాలు లోపాలని క్షమించి మాకు జన్నతిని ప్రసాదించుగాక. చెప్పిన మాటలపై అందరికీ నడిపించే సౌభాగ్యాన్ని కల్పించుగాక. ఆమీన్. వస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.